Good morning friends. So ఈ న్యూస్ అయితే చూసిన తర్వాత ఈరోజు ఈనాడులో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఎందుకు అంటే గ్రూప్ 3 ధృవీకరణ పత్రాలు పరిశీలన వాయిదా. సో ఈ న్యూస్ వచ్చింది, అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకుంటా ఇది. సో గ్రూప్ 3కి సంబంధించింది పోస్ట్ పోన్ అయింది అనేసి. ఎందుకు అంటే ఇప్పుడు గ్రూప్ 2 జాబ్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం గ్రూప్ 3లో కూడా ఉంటారు, ఓకేనా? సగం మంది అయినా ఉంటారు, సగంలో సగం అయినా ఉంటారు. సో వాళ్ళని పక్కన పెట్టకుండా మళ్ళీ గ్రూప్ 3 రిజల్ట్స్ ఇచ్చి ఆ గ్రూప్ 2లో ఉన్న వాళ్ళు అందరూ మళ్ళీ గ్రూప్ 3లో కూడా ఉంటే అది ఎంత ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు నా ఫ్రెండ్కి 800 చిల్లర ర్యాంక్ వచ్చిన గ్రూప్ 3లో పోస్టింగే రాలేదు అసలు, అది లిస్ట్లో పేరే లేదు. 800 ర్యాంక్ వచ్చిన వాడికి కూడా లిస్ట్లో పేరు లేదు. ఎందుకు అంటే ఆడ గ్రూప్ 2 వాళ్ళు కూడా ఉన్నారు, అందులో గ్రూప్ 2 వాళ్ళు కూడా గ్రూప్ 3లో ఉండడం వల్ల అది చాలా మైనస్ అయింది. అందుకే మన వాళ్ళు అందరూ కలిసి గ్రూప్ 3 వాళ్ళు మంచిగా రిక్వెస్ట్ చేసిర్రు అండ్ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసిర్రు, పోస్ట్పోన్ చేసిర్రు. We are very happy. And ఇప్పుడు గ్రూప్ 2 మొత్తం నియామకం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళని పక్కన పెట్టి మళ్ళీ ఫ్రెష్గా గ్రూప్ 3 లిస్ట్, గ్రూప్ 2 వాళ్ళని పక్కన పెట్టి గ్రూప్ 3 వాళ్ళని సెపరేట్గా మళ్ళీ ఇస్తారు. అప్పుడు జస్ట్ మిస్ అయిన వాళ్ళందరికీ జాబ్స్ అనేటివి రానికి ఛాన్స్ ఉంటుంది. సో దానికి సంబంధించింది ఈ న్యూస్. గ్రూప్ 3 ధృవీకరణ పత్రాల పరిశీలన వాయిదా. ఈనాడు హైదరాబాద్ రాష్ట్రంలోని 1365 మొత్తం 1365 వేకెన్సీస్ గ్రూప్ 3 సర్వీస్ పోస్టుల భర్తీకి ప్రక్రియలో భాగంగా ఈ నెల 18 నుంచి జూలై 6 వరకు జరగాల్సిన ధృవీకరణ పత్రాల పరిశీలన షెడ్యూల్ను టీజీపీఎస్సీ వాయిదా వేసింది. సో యాక్చువల్గా వెరిఫికేషన్ అనేది ఈ మంతే స్టార్ట్ కావాల్సింది 18కి, నెక్స్ట్ మంత్ జూలై 6కి అయిపోవాల్సింది. సో అందరు ఎక్స్పెక్ట్ ఏం చేసారంటే ఇది జరుగుతుంది, ఇది జరిగిన తర్వాత మళ్ళీ సెకండ్ లిస్ట్ ఏమైనా ఇస్తారేమో అని అనుకున్నారు. బట్ సెకండ్ లిస్ట్ అయితే ఇచ్చే ఛాన్స్ లేదు, ఇక దీన్నే పోస్ట్ పోన్ చేసేసారు. గ్రూప్ 2 మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ గ్రూప్ 3 ఫ్రెష్గా ఇద్దామని. గ్రూప్ 2 సర్వీస్ పోస్టుల తుది నియామక ప్రక్రియ ముగిసే వరకు గ్రూప్ 3 ధ్రువపత్రాల పరిశీలన వాయిదా వేయాలంటూ అభ్యర్థులు చేసిన విజ్ఞప్తితో ఈ నిర్ణయం తీసుకుంది. అండ్ ఈ మేరకు టీజీపీఎస్సీ కార్యదర్శి డాక్టర్ ఈ నవీన్ నికోలస్ ఆదేశాలు జారీ చేశారు. గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 పరీక్షల రాసిన అభ్యర్థుల్లో కొందరికి 2 ఉద్యోగాలు. సో మెయిన్ థింగ్ ఏంటంటే 2 ఉద్యోగాలు చాలామందికి వస్తాయి, కొందరికని కాదు. ఎందుకంటే గ్రూప్ 2 గ్రూప్ 3 సిలబస్లు సేమ్ ఉంటాయి కదా కొంచెం. సో కొంచెం ఏముంది, మోస్ట్లీ సేమ్ ఉంటాయి. ఇది కొట్టిన వాళ్ళు అది ఈజీగా కొడతారు. గ్రూప్ 2నే కొట్టిండు అంటే గ్రూప్ 3 కొట్టనీకి, గ్రూప్ 3 కొట్టనీకి అంత అదేమి ఉండదు. సో గ్రూప్ 2 వచ్చిన నాకు తెలిసిన ఫ్రెండ్సే ముగ్గురు ఉన్నారు. గ్రూప్ 2 వచ్చింది, మళ్ళీ గ్రూప్ 3 కూడా వచ్చింది వాళ్ళకి. సో అవరోహణ క్రమంలో గ్రూప్ 1, గ్రూప్ 2, ఆ తర్వాత గ్రూప్ 3 పరిశీలన చేపట్టాలని కమిషన్ను కలిసి నిరుద్యోగ అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. And group 2 and group 3 ఒకేసారి పరిశీలన చేపట్టి ఫలితాలు ప్రకటిస్తూ 2 పోస్టులకు ఎంపికైన అభ్యర్థులు ఏదో ఒకటి వదిలిపెట్టాల్సి ఉంటుంది. కమిషన్ నిబంధనల ప్రకారం ఫలితాలు వెల్లడించాక భర్తీ కాని ఉద్యోగాల్లో చేరని పోస్టులకి బ్యాక్లాగ్లుగా మిగిలిపోతాయి, పోస్టులు అన్నీ బ్యాక్లాగ్గా మిగిలిపోతాయి. ఓకేనా? వన్స్ రిజల్ట్స్ ఇచ్చిందంటే మళ్ళీ తర్వాత ఉండదంట ఇక, మళ్ళీ సెకండ్ లిస్ట్ అని అది అని మళ్ళీ బ్యాక్లాగ్ పోస్టులను ఫిల్ చేసి ఉండదు ఇక, అది మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్లో ఫిల్ చేయాలి. గతంలో గురుకుల నియామక ప్రక్రియలను అవరోహణ క్రమం పాటించకుండా ఉన్నత స్థాయి నుండి కింది స్థాయి వరకు అన్ని ఉపాధ్యాయ అధ్యాపక పోస్టులకు ఒకేసారి ఫలితాలు వెల్లడించారు. దీంతో చాలామందికి ఒకటి మించి పోస్టులు ఎంపిక కావడంతో దాదాపు 1800 పోస్టులు బ్యాక్లాగ్లుగా మారాయి. ఈ పరిస్థితి అధిగమించేందుకు గ్రూప్ 2 నియామక ప్రక్రియ ముగిసే వరకు group 3 ధృవీకరణ పత్రాల పరిశీలన చేపట్టవద్దని అభ్యర్థులు కోరడంతో కమిషన్ వాయిదా వేసింది. తదుపరి షెడ్యూల్ తర్వాత వెల్లడిస్తామని పేర్కొంది. ఇది దానికి సంబంధించిన వెబ్ నోట్ అయితే ఇది Telangana Public Service Commission Hyderabad Group 3. It is hereby informed to the candidates who are provisionally picked up for verification of certificates as per the commission web note dated 6/6/2025 for recruitment to the post of Group 3 services. 2022లో వచ్చింది, మనకి తెలిసిందే. And basing on the request received from the candidates to complete the Group 2 service recruitment before starting the certificate verification of Group 3. So Group 3 certificate verification start అయ్యే ముందే గ్రూప్ 2 అనేది ఫస్ట్ కంప్లీట్ చెయ్యుర్రి అని రిక్వెస్ట్ చేసిర్రు, అంతే. Group 3 services recruitment in order to avoid backlog vacancies. The certification verification of Group 3 services recruitment schedule from June 18 to July 8 is postponed and further dates would be announced in due course. So ఇది సెక్రటరీ డాక్టర్ ఈ నవీన్ నికోలస్ IAS. ఇది మనకి జూన్ 10కి వచ్చింది. ఓకేనా? సో ఇది అన్నట్టు గ్రూప్ 3కి సంబంధించింది. ఓకే, అందరికీ ఆల్ the best. నేనేం గ్రూప్ 3లో లేనండి, ఈ వీడియో చేసింది జస్ట్ మా ఫ్రెండ్స్ హ్యాపీగా ఫీల్ అయ్యారు, సో మీతో కూడా షేర్ చేసుకుందామని. ఆల్రెడీ ఈ న్యూస్ అందరికీ తెలిసే ఉంటుంది, ఛానల్ ఉంది కాబట్టి న్యూస్ అనేది తెలియని వాళ్ళకి వాళ్ళని ఉంటే తెలుస్తుందని చెప్తున్నా. గ్రూప్ 3 వాళ్ళకి కొంచెం మంచి న్యూస్. ఓకేనా? తొందరగా గ్రూప్ 2 కంప్లీట్ కావాలి, మళ్ళీ group 3 లిస్ట్ మళ్ళీ రావాలి, అందరికీ నిజాయితీగా ఆ 1300 పోస్టులు అనేవి ఫిల్ కావాలి, అంతకుమించి మనం కోరుకోవాల్సింది ఏం లేదు. సో మళ్ళీ కొత్త గ్రూప్ 2లు, గ్రూప్ 3లు, గ్రూప్ 4లకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసారు. మీరు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ దానికే కేటాయిస్తే సక్సెస్ అనేది వస్తుంది. కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి చదువుకోర్రి, అంతకుమించి చేయాల్సింది ఏం లేదు. ఓకే, అందరికీ all the best. Signing off. This is your campus student.